వరంగల్ దేశాయిపేట టీచర్స్ కాలనీ గణేష్ నగర్ శ్రీ ఆది మహాలక్ష్మి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో 15వ బ్రహ్మోత్సవ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం సోమవారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వెలగలేటి రవికుమారాచార్యులు మరియు ఆలయ కమిటీ కార్యదర్శి కల్లూరి రాఘవులు మాట్లాడుతూ ఈ నెల 9 నుండి 14 వరకు 15వ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. బ్రహ్మోత్సవం కార్యక్రమాన్ని భక్తులచే ఆలయంలో కిటకిటలాడింది. అనంతరం మహాన్నదాన కార్యక్రమం పంపిణీ చేశారు.
ఒక పల్లెంలో ఒక గౌరీదేవతని తమలపాకులో చేసి పెట్టుకొని కుడుకలో పెట్టుకోవాలి కదా, కానీ కుడుక అనేది స్వచ్ఛమైన తమలపాకులో పెట్టుకోవచ్చు. తమలపాకులో పెట్టుకొని గౌరీదేవి అమ్మవారికి కుంకుమ పెట్టుకొని రెండు పుష్పాలు పెట్టుకున్నాక అప్పుడు కార్యక్రమం చేసుకునే ప్రకారంగా మీరు అందరూ సిద్ధం చేసుకొని కూర్చోవాలి. ఇంటి దగ్గర నుంచే మంగళహారతి చేయించుకొని రావాలా, ఇక్కడే మంగళహారతి వెలిగించాలా అనేటువంటి అనుమానం అవకాశం ఉంటే తెచ్చుకోవచ్చు. లేకపోతే ఇక్కడే వచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారికి మండపంలో జరిగేటువంటి ఉంటుంది. మంగళహారతి అవకాశం ఉన్నవారు తెచ్చుకుంది. చక్కగా కొన్ని పాల కుంకలు వేసుకొని దాన్ని జ్యోతి తయారు చేసుకొని దాని మీద కాస్త నెయ్యి వేసుకొని ఆ చెప్పినప్పుడు వెలిగించాలి. మీరు సో ఉపవాసం ఉందా, ఉపవాసం ఉందా తిన్నాక
ఉపవాసం డ్యాన్స్ చేయలేరు, కోలాటం ఆడలేరు మళ్ళీ.
అంటే మరి ఆ రకంగా ప్రసాదం రాఘవ సార్
ఓకే.
కరివేట్ల ప్రసాదాన్ని పెళ్ళి అయిన తర్వాత ఎలాగైతే ఆనంద ఊరేగింపు కాదు, తిరిగి ఉత్సవం అంటే 4 మాలలు ఉంటాయి ఆలయాలలో. ఆ 4 మాలలు ఇక్కడ విహారం చేస్తున్నారు. ఇది మన ఒక కాలనీ, ఒక ప్రాంతం కనుక మన ప్రాంతంలో వీలైనంత వరకు స్వామివారి సాయంకాలం ఈ శేషులపై ఇప్పుడు చూస్తున్నారు శేషవాహన సేవ. ఇప్పుడు మీరు దర్శించుకుంటున్నది శేషవాహన సేవ. ఇలాంటి వాహనాలన్నీ కూడా అన్ని రకాల వాహనాలు ఉంటాయి. ఇలా ప్రథమంగా ఎప్పుడు ఆయన చీకటి తర్వాత నడుస్తూనే ఉంటుంది. ఆ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు ఆ రకంగా అందరూ కూడా ఇంటి ముందర ముందుగానే వాకిలి శుచి అంటే రేపు స్వామివారు వస్తున్నందుకన్నా సాయంకాలం పూజ కార్యక్రమ నిర్మాణం 10:30 స్టార్ట్ అవుతుంది. మీరు మధ్యలో వచ్చి తర్వాత వచ్చి మీరు రాలేదు ఆగండి అంటే ఆగలే ప్రసక్తి ఉండదు. ఖచ్చితంగా ప్రారంభం. అందరూ
10 చెప్పండి, 10 చెప్పండి.
ఓకేనా? అందరు రెడీ అనండి.
రెడీ.
రేపు అల్టిమేట్ ఉండాలి.
చాలా పెడతాం కాబట్టి ఎల్లో చీరలు ఉంటే
రెడ్ గ్రీన్, రెడ్ గ్రీన్ కట్టుకోండి మంచిగా.
ఇప్పుడు లెక్క పెట్టరా అపర్ణ, నీరజ, ఇప్పుడు ఉన్న వాళ్ళని లెక్క పెట్టండి. నీరజ, ఇప్పుడు ఉన్న వాళ్ళని లేడీస్ లెక్క పెట్టండి.
కళ్యాణ శ్రీ వెంకట నివాసాయ ఆదిలక్ష్మి గోదాసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, గణేష్ నగర్, టీచర్స్ కాలనీ, దేశాయిపేట రోడ్లో ఉన్నటువంటి యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో 15వ బ్రహ్మోత్సవ కార్యక్రమం. అందులో ఈరోజు మూడవ రోజు వైశాఖ పౌర్ణిమ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం. ఉదయం నిత్యహవనాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని మధ్యాహ్నం వరకు కళ్యాణోత్సవ కార్యక్రమం జరిగింది. సాయంకాలం మళ్ళీ హవన కార్యక్రమం, బలిహరణ కార్యక్రమంతో పాటుగా ఈరోజు వేద సదస్సు అనేటువంటి కార్యక్రమం, వేద సదస్సు ఆశీర్వచన కార్యక్రమం పూర్తయిపోయింది. సాయంకాలం స్వామివారికి అర్చన, నీరాజనం, మంత్రపుష్పం, తీర్థప్రసాద గోష్ఠితో ఈ పూట కార్యక్రమం పూర్తయిపోయింది. రేపటి రోజున 108 మంది సువాసినుల చేత లక్ష్మీ అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమం జరగబోతుంది రేపు. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని కలో వెంకటనాయక స్వామివారు, అమ్మవార్లతో కూడుకున్నటువంటి ఒక స్వామివారు వెంకటేశ్వర స్వామివారు అంటే శ్రీదేవి, భూదేవి, నీలాదేవి, గోదాదేవితో ఉండేటువంటి ఒక స్వామివారు. అటువంటి స్వామివారికి బ్రహ్మగారు జరిపించినటువంటి ఉత్సవం బ్రహ్మోత్సవం. ఇది మనకు ఆశ్వీజ మాసంలో జరుగుతుంది తిరుమలలో. మిగతా ఆలయాలలో అంతకంటే ఆలయాలు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ప్రతిష్టాపన జరిపించుకున్నారో ఆ తిథి నక్షత్రాన్ని ఆ రోజున ఈ బ్రహ్మోత్సవాలు అక్కడక్కడ ఆలయాల్లో జరుగుతాయి. ఇది విశేషదాయకమైనటువంటి కార్యక్రమం. భక్తులందరూ కూడా పాల్గొని
శ్రీ ఆది మహాలక్ష్మి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర ఆలయం, టీచర్స్ కాలనీ, గణేష్ నగర్, దేశాయిపేట రోడ్, వరంగల్. ఈ 9 నుంచి జరుగుతున్న బ్రహ్మోత్సవంలో నాలుగో రోజు భాగంగా ఈరోజు ఉదయం స్వామివారి కళ్యాణం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. సుమారుగా 800 to 1000 members కళ్యాణానికి హాజరయ్యారు. అందరికీ మహానంద ప్రసాద వితరణ కూడా చేశాము. సాయంత్రం రవికుమార్ గారి మా ప్రధాన పూజారి ఆధ్వర్యం జరిగింది. రేపు ఉదయం 10:30కి 10 గంటలకి కుంకుమ పూజ, 108 మంది మహిళలచే కుంకుమ పూజ జరుగుతుంది. ఆ తర్వాత సారే కార్యక్రమం, అమ్మవారికి సారే కార్యక్రమం ఉంది. సాయంత్రం ఊరేగింపు ఉంటుంది. ఈ బ్రహ్మోత్సవాలు రేపు ఎల్లుండి కూడా జరుగుతాయండి. భక్తులు అధిక సంఖ్యలో రావాలని కోరుతూ ముగిస్తున్నాను.
మీ పేరు చెప్పండి.
రాఘవులు, ప్రధాన కార్యదర్శి, వెంకటేశ్వర ఆలయం.